నెల్లూరు జిల్లా ఆత్మకూరులో దంపతులపై గుర్తు తెలియని దుండగుడు దాడి చేశాడు. స్థానిక బీఎస్ఎన్ఎల్ కార్యాలయం సమీపంలో ఘటన జరిగింది. వాసిలి నుంచి బట్టేపాడుకు బైక్పై వెళ్తుండగా దాడి జరిగిందని బాధితులు తెలిపారు. బాధితుడిని నెల్లూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు.
మేము బయట ఊరికి పోతున్నాం సార్, బట్టేపాటికి పోదామని చెప్పి ఆడ కూర్చొని ఉంటే తాళం తీసుకుంది అమ్మాయి. తాళం తీసుకుని బయట పక్కన పెట్టి అరుస్తు ఈ అమ్మాయిని అరుస్తున్నా నేను అరుస్తున్నాను, మా ఇంటి పక్కన ఏదో అరుస్తున్నా అని చెప్పి ఒక ఆయన వచ్చి కొట్టిండు. అవును, ఒక అబ్బాయి వచ్చి కొట్టిండు బజార్లోనే బజార్లోనే మా ఏం గొడవలు ఏం లేదు సార్ మాకు, వాళ్ళు ఎవరో మాకు తెలియదు. అరుచుకుంటుంటే మేము ఇద్దరం మీరేదో మా వాకిలి వచ్చి అరుచుకుంటాం చెప్పి ఒక పక్కన అబ్బాయి వచ్చి కొట్టిండు. మేము ఆత్మ నుంచి మా ఊరికి పోవాలి సార్, బట్టేపాడు పోదాం అని చెప్పి ముగ్గురు పిల్లోడు మేము మొత్తం జ్యూస్ తాగి అవును ఈ అమ్మాయి బాగా తాళం తీసుకుంది. నేను కూడా బైక్ నెట్టుకుంటా పోయి అప్పుడు రోడ్డు సైడ్ రోడ్డు సైడ్ పెట్టిన. అమ్మ పోయి ఏ పక్క సైడ్లో కూర్చొనింది బజార్లో. దాని మీద తాళం పెట్టుకుందని చెప్పి సెల్లు వచ్చి గోడ మీద తగిలింది. ఏందో ఒక ఆమె వచ్చి ఆమె తగ్గు పెట్టుకొని ఒక ఆయన వచ్చి కొట్టిండు.